హాయ్ అండి, నమస్తే అండి. మా పల్లెటూరు స్టైల్లో బీరకాయ టమాటా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా అయితే నేను పచ్చిమిర్చి వేయించుతున్నానండి. అందులో కొంచెం అవి వేగంగానే ఒక్క ఒక్క నిమిషం ఉంచి బీరకాయ ముక్కలు కూడా వేసేసాను. బీరకాయ ముక్కల్లో కొంచెం మగ్గటానికి కళ్ళుప్పు, నేనైతే ఎక్కువ కళ్ళు ఉప్పు వాడతానండి, సాల్ట్ తక్కువ. ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు కళ్ళుప్పు వాడుకుంటే మంచిదండి. సాల్ట్ చాలా తక్కువగా వాడుకొని కళ్ళుప్పు వాడుకుంటే మంచిది. బీరకాయ ముక్కలు కూడా దగ్గరకి మగ్గిపోవచ్చినాయండి. ఆ బీరకాయ ముక్కలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేయి వేసేసుకుని వేయించేసుకోవటమే. మనం ముందుగానే ఉప్పు వేసుకుంటున్నాం కదా, ఉప్పు వేసేసుకున్నాం కదా. చట్నీ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసి వేసుకోవాలండి. మరి మళ్ళీ గబుక్కుని వేసేసుకుంటే మళ్ళీ ఎక్కువైపోద్ది కదా. టమాటా ముక్కలు కూడా మగ్గిపోవచ్చినాయండి. నేనైతే ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. రెండు రెబ్బలు చింతపండు అయితే సరిపోతుందండి. రెండు రెబ్బలు చింతపండు, నేనైతే చింతపండు కూడా ఆ ముక్కల్లోనే వేసేసి మూత పెట్టేశాను. అది కూడా మగ్గిపోతే నేనైతే రోట్లో కదా చేసేది పచ్చడి, చింతపండు కూడా మగ్గిపోయింది అనుకోండి, మనం రోట్లో వేసి నూరుకోవడానికి అయితే తొందరగా నలుగుతుంది. లేకపోతే చింతపండు కాస్త గట్టిగా ఉండి త్వరగా నలగదండి. రోట్లో వేసి పచ్చడి చేసేటప్పుడు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని చింతపండు ముందుగా ఇవి మాత్రమే వేసుకొని పచ్చడి నూరుకోవాలండి. టమాటా ముక్కలు అవన్నీ వేసేస్తే పచ్చిమిర్చి అనేది తొందరగా నలగదు. కాబట్టి అవి ముందుగా వేసుకుని చక్కగా మెత్తగా నూరేసుకోవాలండి. ఓ మెత్తగా పేస్ట్ లాగా ఏమి నూరుకోక్కర్లేదు, కచ్చా పచ్చాగా నూరేసేసుకుంటే బాగుంటుంది. ఓ మెత్తగా నూరుకున్న టేస్ట్ అనేది పోతుందండి. ఏదైనా కానీ మిక్సీలో వేసిన పచ్చడికి అసలు టేస్టే రాదు. ఏదో ఈ మధ్య ఏంటంటే చేయలేక కొంత టైం సరిపోక ఎవరికి వాళ్ళము మిక్సీల మీద గ్రైండర్ల మీద ఆధారపడిపోతున్నాము. కానీ ఎప్పటికైనా పాత పద్ధతులు అనేవి కరెక్ట్, ఆరోగ్యానికి కూడా అవే మంచిది కదా. రోట్లో చేసినవి ఏవైనా కానీ మనం ఆ టేస్ట్ కూడా అయితే చాలా చాలా బాగుంటుందండి. చిన్నతనంలో అయితే రోట్లో చేసినప్పుడు అందులో పచ్చడి చేసేసినాక అందులోనే కాస్త అన్నం వేసుకుని కలుపుకొని తి ముద్దలు తినేసేసేవాళ్ళం. ఇప్పుడైతే ఎవరికి వాళ్ళు చాలా తగ్గిపోయింది అలా. పచ్చిమిర్చి నలిగిపోయిందండి. ముందు టమాటా ముక్కలు వేసేసుకుంటే టమాటాలు మెత్తగా నలిగిపోవాలి. బీరకాయ ముక్కలు అయితే అంత మెత్తగా ఏమి నలగక్కర్లేదండి. అవి మనం తినేటప్పుడు కొంచెం కచ్చా పచ్చాగా ముక్కలు ముక్కలుగా తగిలితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా అయితే కొంచెం మెత్తగానే నూరుకోవాలి. రోట్లో పచ్చడి చేయడం ఆరోగ్యానికైతే ఆ రోట్లో పచ్చడి అలా దంపుతూ ఉంటే మనకి షోల్డర్స్లో ఉండే కొవ్వు అనేది కరిగిపోతుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది అలా చేయడం అనేది.
తిరగలతో పప్పు విసరడం, దంచడం అవన్నీ మనకి పెద్దవాళ్ళు చెప్పినవన్నీ మన హెల్త్కి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా అప్పుడు ఊబకాయాలు అవి అవేమీ ఉండేవి కాదు. ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీమేడ్ అయిపోయి అలా చేసుకోవడం వల్ల మనకి ఒళ్ళు వచ్చేయడం, పొట్ట వచ్చేయడం, ఇట్లా కూర్చుంటే లేగలేకపోవడం అలాంటి సమస్యలు వస్తున్నాయి. మనమే ఇంకా అన్నీ తెలుసుకుని కొంచెం పాత పద్ధతుల్లో మ్యాక్సిమం ట్రై చేయడానికి అనేది అలవాటు చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా నలిగిపోయినాయి కదా, బీరకాయ ముక్కలు కూడా వేసేసానండి. అవి ఓ మెత్తగా ఏం నూరుకోక్కర్లేదు, కచ్చాపచ్చాగా నలిగిపోతే సరిపోతుంది. ఉప్పు చూడడం అయితే మేమైతే అలా చేతి మీద వేసుకుని అయితే చూస్తామండి. పచ్చడి అయితే నలిగిపోయింది. ఇంకా తదుపరి కార్యక్రమం ఏంటంటే అన్నం తెచ్చుకుని ఆ రోట్లో కాస్త అన్నం వేసి కలుపుకొని ముద్దలు పంచుకొని తినాలి. అప్పటికప్పుడు చేసిన పచ్చట్లో అన్నం కలుపుకొని తింటే కారం మాత్రం నషాలానికి అంటుద్ది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. అలా తింటే టేస్టే కాదండి, అందరూ అక్కడ కూర్చుని ముద్దలు పంచుకుని తింటుంటే సరదా సరదాగా ఉంటుంది, బాగుంటుంది. అదొక హ్యాపీనెస్. అట్లా హ్యాపీనెస్ని మనం షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, మానసికంగా కూడా సంతోషంగా ఉండొచ్చు. అసలు బిర్యానీలో టేస్ట్ ఉంటుందండి. రోట్లో చేసిన పచ్చడి అన్నం బిర్యానీ పక్క పక్కన పెడితే రోట్లో చేసిన పచ్చడికి ఉన్న టేస్ట్ బిర్యానీకి రానే రాదు. ఒక్కసారి రోట్లో చేసిన పచ్చడి అలా రోట్లో అన్నం కలుపుకొని తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. మా చిన్నదానికి కారం అదిరినట్టుంది, వెనకాతల మంచినీళ్ళ కోసం పరుగులు పరుగులు పరిగెడుతుంది. అదేంటో కానీ బెల్లం ఎక్కడున్న చీమలకు తెలిసినట్టు మా ఆయనకి రోట్లో పచ్చడి చేయంగానే స్మెల్ వచ్చేసినట్టుంది. ముద్ద కోసం గబగబా వచ్చేస్తున్నాడండి. ఆ ముద్ద తిని నోట్లో పడితే కానీ హ్యాపీగా ఉంటుంది అన్నమాట ఆ మనిషికి. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.